హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు మా మార్నింగ్ రొటీన్ చూసేయండి. ఏంటి మా తమ్ముడు మార్నింగే డ్యాన్సులు వేసేస్తున్నాడు అని అనుకుంటున్నారా? ఈ రోజు నుండి అయితే సమ్మర్ హాలిడే స్టార్ట్ అయిపోయాయి అనమాట. అందుకని చెప్పి మార్నింగే లేచి డ్యాన్సులు వేస్తున్నాడు. వాడు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే డైలీ మేమే ఎంత లేపినా సరే లేచేవాడు కాదు. అలాంటిది ఈ రోజు మార్నింగ్ ఎప్పుడో లేచిపోయాడు. ఈ రోజు నుండి సమ్మర్ హాలిడే స్టార్ట్ అయిపోయాయి, జాలీగా ఆడుకోవచ్చాను అనుకుంటూ డ్యాన్సులు వేస్తున్నాడు. నాకైతే మా తమ్ముని చూస్తే నాకు నా స్కూల్ డేస్ గుర్తుకొచ్చాయి. ఎవరైనా అంతే కదా, సమ్మర్ హాలిడేస్ వచ్చాయంటే చాలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా ఎక్కువ రోజులు హాలిడేస్ ఇస్తారు కదా. మా అమ్మ అయితే బట్టలు నానబెడుతున్నారనమాట. ఈ లోపు నేను ఇల్లు అవి తుడుచుకొచ్చేసాను. మేమైతే ఇలా నానబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత వాష్ చేస్తామన్నమాట. అలా అయితే చాలా ఫాస్ట్గా నీట్గా వదిలిపోతాయి. తర్వాత మా అమ్మ అయితే వంట ప్రిపేర్ చేస్తున్నారు. ఈ రోజు మా అమ్మ అయితే అరటికాయ పచ్చిరొయ్యలు కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. అలాగే ఆనపకాయ చారు కూడా పెడుతున్నారు. ఆనపకాయ చారు ఏంటి కొత్తగా ఉందని అనుకోకండి. ఆనపకాయ చారు అంటే మజ్జిగ చారు అనమాట. మా అమ్మ అయితే మజ్జిగ చారు తాలింపులో ఆనపకాయ ముక్కలు కూడా వేసి చేస్తారు. చాలా బాగుంటుంది టేస్ట్. అందుకే మేమైతే ఆనపకాయ చారు అని అంటాము, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే ఒక పక్కన అరటికాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు, ఇంకొక పక్కన మజ్జిగ చారు తాలింపు వేస్తున్నారు. మజ్జిగ చారులో మెంతులు ఖచ్చితంగా వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర ఈ రెండింటిలో ఏదైనా స్కిప్ చేసేసినా పర్లేదు, కానీ మెంతులు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మా పనిపిని మొన్న రొయ్యలు ఇచ్చిందనమాట. వాటితో మా అమ్మ ఈ రోజు అరటికాయ పచ్చిరొయ్యలు కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. అరటికాయలు అయితే మా అమ్మమ్మ వాళ్ళ చెట్టుకి కాసాయని చెప్పి ఇచ్చిందని చెప్పాను కదా, అవి ఈ రోజు వండుతున్నారు. కొన్ని అయితే మనం బజ్జీలు వేసుకున్నాము, కొన్ని రోజు కర్రీ చేస్తున్నారు. నార్మల్గా రొయ్యలు వేయకుండా కర్రీ చేస్తే ఎవరు ఇష్టంగా తినరు, కానీ రొయ్యలు వేసి చేస్తే అరటికాయ కర్రీ చాలా బాగుంటుంది. ఈ అరటికాయ కర్రీ కాంబినేషన్గా మా అమ్మ అయితే మజ్జిగ చారు కూడా ప్రిపేర్ చేస్తున్నారు. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మా అమ్మ అయితే అసలు నాన్ వెజ్ తినరని చెప్పి ప్రాన్స్ ఇవేం తినరనమాట. ఓన్లీ ఎగ్ ఒకటి తింటారు. సర్లే మా అమ్మ కూడా మజ్జిగ చారు వేసుకుని తినచ్చు కదా అని చెప్పి మజ్జిగ చారు కూడా ప్రిపేర్ చేసేస్తున్నారు. అయినా ఈ సమ్మర్లో ఏదైనా కర్రీ చేసుకున్నా సరే కాంబినేషన్గా చారు అలాంటివి చేసుకుంటూ ఉండాలి, అప్పుడే తినబుద్ధి అవుతుంది. చూడండి, ఆనియన్స్ అవి కొంచెం మగ్గిపోయిన తర్వాత ఆనపకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఆనపకాయ ముక్కలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక పక్కన అరటికాయ కర్రీ కూడా ఆనియన్స్లో ప్రాన్స్ వేసేసి మగ్గబెట్టేశారు. ఆ తర్వాత అరటికాయ ముక్కలు వేస్తున్నారు. అరటికాయ ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత వాటర్లో వేసుకోవాలి, లేకపోతే నల్లబడిపోతాయి. చూడండి, మజ్జిగ చారు తాలింపు అయితే రెడీ అవుతుంది కదా. ఆనపకాయ ముక్కలు వేసిన తర్వాత చాలాసేపు మగ్గబెట్టుకోవాలి. ఆనపకాయ ముక్కలు మగ్గడానికి కొంచెం టైం పడుతుంది. ఈ లోపు చిలుక పెట్టుకున్న మజ్జిగలో ఉప్పు, కారం, ఆనియన్స్ అవి వేసుకుని కలుపుకోవాలి. అలాగే ఒక మిక్సీ జార్లో పచ్చిమిర్చి, అల్లం కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేసుకుంటే టేస్ట్ కారం కారంగా చాలా బాగుంటుంది. మొత్తం వేసేసుకుని ఇలా కలుపుకుని పక్కన పెట్టేసుకోవడమే. ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ లోపు తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఆనపకాయ ముక్కలు బాగా మగ్గబెట్టుకోవాలన్నమాట, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఆనపకాయ ముక్కలు వేసుకోవడం వల్ల అక్కడక్కడ తగులుతూ కమ్మకమ్మగా టేస్ట్ చాలా బాగుంటుంది. అసలు మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీకు అవైలబుల్గా ఉన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. మన ఛానల్కి ఒకరు కామెంట్ చేశారనమాట, డైలీ రొటీన్సే కాకుండా అప్పుడప్పుడు అమ్మ చేసిన వంటలు, అమ్మమ్మ చేసిన వంటలు కూడా చూపించమ్మా అని చెప్పి. ఇప్పుడైతే మా అమ్మ చేసిన వంటలు చూపిస్తున్నాను. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ చేసిన వంటలు కూడా మీకు చూపిస్తాను. ఈలోపు అరటికాయ ముక్కలు కూడా మగ్గిపోయాయి. అందులో తగినంత ఉప్పు, కారం కూడా యాడ్ చేసేసారు. తర్వాత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మా అమ్మ అయితే కొంచెమే వాటర్ యాడ్ చేస్తున్నారు, ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళ చెట్టు కదా, ఆర్గానిక్గా పండించారు. అలాగే చెట్టు పడిపోయిందని చెప్పి అరటికాయలు లేతగా ఉన్నప్పుడే కోసేసారు. లేతగా ఉన్నాయి కదా, అందుకని చెప్పి ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు. ఆనపకాయ ముక్కలు కూడా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని కలుపుకోవాలి.
మా అమ్మ అయితే ఎప్పుడు మజ్జిగ చారు ప్రిపేర్ చేసినప్పుడు దీనికి కాంబినేషన్గా ముద్దపప్పు ప్రిపేర్ చేసేవారు. కానీ ఈసారి అయితే అరటికాయ పచ్చిరొయ్యలు కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. తాలింపు రెడీ అయిపోయిన తర్వాత ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న మజ్జిగలోకి తాలింపు వేసుకుని కలిపేసుకోవడమే. అసలు ఇలా తాలింపు వేస్తుంటేనే స్మెల్ అద్దరిపోతుంది. అసలు ఇప్పుడే నాకైతే ఆకలి వేసేస్తుంది. నాకైతే మజ్జిగ చారు అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా ఆనపకాయ ముక్కలు వేసుకుని చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారో లేదో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే అరటికాయ కర్రీ కూడా రెడీ అయిపోయింది. మేమైతే భోజనం చేసేస్తున్నాము. మేమైతే ఫస్ట్ కొంచెం కర్రీ వేసుకుని తింటున్నాము. మా అమ్మ అయితే కర్రీ వేసుకోరు కదా, అందుకని చెప్పి మజ్జిగ చారు వేసుకునే తింటున్నారు. దీనికి బెస్ట్ కాంబినేషన్ అయితే మాత్రం ముద్దపప్పే. ముద్దపప్పు మజ్జిగ చారు వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అసలు తలుచుకుంటుంటేనే నోరు ఊరిపోతుంది. మా అమ్మ అయితే మజ్జిగ చారులో ఆనపకాయ ముక్కలు వేశారు కదా, ఇలా తింటూ ఉంటే అక్కడక్కడ ఆనపకాయ ముక్కలు తగులుతూ కమకమగా చాలా బాగుంటాయి. అలాగే మజ్జిగ చారులో ఆనియన్స్ కూడా చాలా బాగుంటాయి. నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి మజ్జిగ చారు అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. డైలీ అయితే అసలు ఎంత టైం అయినా సరే ఆకలి వేసేదే కాదు, ఈ రోజు మాత్రం చాలా ఆకలి వేసేస్తుంది. అరటికాయ పచ్చిరొయ్యలు కర్రీ అంటే కూడా నాకు చాలా ఇష్టం. మజ్జిగ చారు అన్నా కూడా ఇష్టమే, అందుకనే చాలా ఫాస్ట్గా ఆకలి వేసేసింది. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే చాలా మంది మన వీడియోస్ని చూస్తున్నారని సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.